హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatam chandamama kathalu. కురుక్షేత్రం. పాండవుల సేనలు కురుక్షేత్రం చేరగానే సైనిక శిబిరం నిర్మించటానికి మంచి అనుకూలమైన ప్రదేశం చూశారు. దానికి తృణకాష్ట జల సమృద్ధి ఉన్నది. సమీపంలో శ్మశానాలు గాని, దేవాలయాలు గాని, ఋషుల ఆశ్రమాలు గాని లేవు. కృష్ణ అర్జునులు అనేక మంది రాజులను వెంటబెట్టుకుని రథం మీద శిబిరం నిర్మించే ప్రదేశమంతా కలయ తిరిగి అక్కడక్కడా గుంపులుగా చేరి ఉన్న కౌరవ సైనికుల్ని దూరంగా తరిమేశారు. దృష్టద్యుమ్నుడు, సాత్యకి, యుయుధానుడు శిబిరాల నిర్మాణానికి కొలతలు పెట్టించారు. హిరణ్వతీ నదీ తీరాన పాండవ శిబిరాలు లేచాయి. వాటి చుట్టూ కృష్ణుడు చాలా పెద్ద అగడ్త తవ్వించాడు. పాండవుల శిబిరాల వంటివే మిగిలిన రాజులందరికీ ఏర్పడ్డాయి. అన్ని శిబిరాలలోనూ సమృద్ధిగా భోజనానికి, తాగటానికి ఏర్పాట్లు జరిగాయి. సేన వెంట అనేక వేల మంది శిల్పులు, వైద్యులు ఉన్నారు. కవచాలు, ఆయుధాలు, తేనె, నెయ్యి, ధూప సామాగ్రి మొదలైనవి కొండలంత రాసులు పోసి ఉన్నాయి. ధర్మరాజు ప్రతి శిబిరానికి వెళ్ళి అన్ని సదుపాయాలు సరిగా అమరినది లేనిది స్వయంగా చూశాడు. కృష్ణుడు హస్తినాపురం నుంచి బయలుదేరగానే దుర్యోధనుడు కర్ణ, శకుని, దుశ్శాసనులను పిలిపించి, నాకు పాండవులకు మధ్య యుద్ధం జరగటమే కృష్ణుడు కోరేది. అతను వారిని ఎలాగో రెచ్చగొడతాడు. మనం పెద్ద ఎత్తున యుద్ధ సన్నాహం చేయవలసి ఉన్నది. అందుచేత మీరు చురుకుగా యుద్ధ ప్రయత్నాలు చేసి కురుక్షేత్రంలో మన శిబిరాలు నిర్మించండి. వేల కొద్దీ శిబిరాలు నిర్మాణం కావాలి. మనకు ఆహారం వచ్చే మార్గాలు శత్రువుకు స్వాధీనం కారాదు. వాటికి బలమైన రక్షణలు కావాలి. శిబిరాలలో వస్తు సమృద్ధి, ఆయుధ సమృద్ధి ఉండాలి. లక్షల కొద్దీ పతకాలు, ధ్వజాలు తయారు కావాలి. శిబిరాల మధ్య మార్గాలు చక్కగా చదును చేయించండి. రేపే సైన్యం కదిలి శిబిరాలు చేరాలి అని చెప్పాడు. కౌరవ శిబిరాలు సిద్ధమయ్యాయి. హస్తినాపురమంతా సైనిక సన్నాహపు సందడితో నిండిపోయింది. కౌరవ సేనలు సైనిక శిబిరాలు చేరుకున్నాయి. తీరా తన దాయాదులను చంపడానికి ప్రయత్నాలన్నీ చేసిన మీదట ధర్మరాజును ధర్మ సందేహాలు బాధించాయి. ఆయన కృష్ణుడితో, కృష్ణ, మనం చేయబోయేది ధర్మవిరుద్ధం కాదు కదా అని అడిగాడు. దానికి కృష్ణుడు, మన రాజ్యభాగం ఇవ్వకపోతే మనం సంధి చేసుకోలేం కదా, అలాంటప్పుడు యుద్ధం చెయ్యక గత్యంతరం ఏమున్నది అని అన్నాడు. కృష్ణుడు ఇలా అన్న మీదట ధర్మరాజు యుద్ధ ప్రకటన చేశాడు. సేనలలో ఉత్సాహము, సంచలనము బయలుదేరింది. తర్వాత ధర్మరాజు భీమ అర్జునులతో, వంశనాశనం జరగకూడదని మనం వనవాసము, అజ్ఞాతవాసము చేశాం.
పడరాని కష్టాలు పడ్డాం. కానీ ఆ వంశనాశనం ఇప్పుడు దాపరించనే దాపరించింది. వంశ రక్షణ కోసం మనం చేసిన ప్రయత్నం ఫలించలేదు. కానీ వంశనాశనానికి మనం చేసే ప్రయత్నం ఫలించబోతున్నది. మన గురువులను వృద్ధులను చంపి మనం ఎలాంటి విజయం సాధిస్తామో నాకు అర్థం కాలేదు అని దిగులుగా అన్నాడు. మన తల్లి విదురుడు చెప్పిన దానికన్నా మనకు వేరే ధర్మం ఏమున్నది? యుద్ధం జరిగే తీరాలి అన్నారు భీమ అర్జునులు. అంతే అన్నాడు కృష్ణుడు. మర్నాడు దుర్యోధనుడు తన పక్షాన వచ్చిన 11 సేనలను వాటి బలాబలాలను బట్టి విభజించాడు. ఉత్తమమైన సేనలను ముందు, మధ్యమ సేనలను మధ్యలోనూ, బలహీన సేనలను వెనకగాను ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. విరిగిపోయిన రథాలను మరమ్మతు చేయటానికి కర్రలు లక్షల సంఖ్యలో సిద్ధం చేయబడ్డాయి. రథాలన్నింటిలోనూ అమ్ముల పొదులు అమర్చబడ్డాయి. రకరకాల ఆయుధాలు, తైలాలు తదితర వస్తువులు సేకరించబడ్డాయి. దుర్యోధనుడు తన 11 సేనలను 11 మంది నాయకులను నియమించాడు. వారు కృపుడు, ద్రోణుడు, శల్యుడు, సైంధవుడు, సుదక్షిణుడు, కృతవర్మ, అశ్వత్థామ, కర్ణుడు, భూరిశ్రవసుడు, శకుని, బాహ్లీకుడును. నిండు సభలో ఇలా సేనాధిపతులను నియమించిన అనంతరం దుర్యోధనుడు భీష్ముడికేసి తిరిగి చేతులు జోడించి, మహాత్మా, ఎంత పెద్ద సేన అయినా తగిన నాయకుడు లేకపోతే చీమల పుట్టలాగా చెదిరిపోతుంది. వేరువేరు సేనాపతుల మధ్య పోటీ ఉంటుంది గాని సామరస్యం ఉండదు. పూర్వం హైహేయ క్షత్రియుల మీద బ్రాహ్మణులు ధ్వజమెత్తి యుద్ధానికి తలపడ్డారు. వారి వెంట వైశ్య శూద్ర వర్ణాల వారు కూడా హైహేయులతో యుద్ధం చేశారు. కానీ ఎన్ని యుద్ధాలు జరిగినా అల్ప సంఖ్యలో ఉన్న హైహేయులకే విజయం లభిస్తూ వచ్చింది. దానికి కారణం ఏమంటే హైహేయులకు సమర్థుడైన నాయకుడు ఒక్కడే ఉన్నాడు. 3 వర్ణాల సేన బాహునాయకమైనది. ఈ రహస్యం తెలుసుకొని బ్రాహ్మణులు తమలో ఒక సమర్థుడికి నాయకత్వం ఇచ్చి హైహేయుల మీద గెలిచారు. నువ్వు నీతిలో శుక్రుడంతటి వాడివి, మా మేలు కోరిన వాడివి, ధర్మం తప్పని వాడివి, ఓటమి ఎరగని వాడివి. అందుచేత నువ్వు నా సేనలన్నింటికీ అధిపతిగా ఉండి ఇంద్రుడు దేవతలను కాపాడినట్టు మమ్మల్ని కాపాడు అని అన్నాడు. దుర్యోధనుడి బలాలకు సర్వసేనాధిపతిగా ఉండటానికి భీష్ముడు 2 నిబంధనలు తెలిపాడు. తాను పాండవులలో ఎవ్వరినీ చంపడు. కర్ణుడు తాను ఒకేసారి యుద్ధం చేయటం జరగదు. ఎందుకంటే కర్ణుడికి తానంటే అమితమైన మత్సరం. అందుచేత ముందు కర్ణుడైనా యుద్ధరంగంలోకి రావాలి, లేదా తానైనా రావాలి అని అడిగాడు. భీష్ముడు ఇలా అనటం విని కర్ణుడు దుర్యోధనుడితో, రాజా, భీష్ముడు జీవించి ఉండగా నేను యుద్ధరంగంలో అడుగుపెట్టను అని మాట ఇచ్చాడు.
తర్వాత దుర్యోధనుడు శాస్త్రోక్తంగా భీష్ముణ్ణి సర్వసేనాధిపతిగా అభిషేకించాడు. తర్వాత అతని తమ్ములు సేనలు కురుక్షేత్రానికి తరలి వెళ్ళాయి. ఇక యుద్ధం ఆరంభం కాబోతున్నదని విని బలరాముడు కొందరు యాదవ వీరులను వెంటబెట్టుకుని పాండవ శిబిరానికి వచ్చాడు. అందరు రాజులు, పాండవులు, కృష్ణుడు లేచి నిలబడి ఆయనను గౌరవించారు. బలరాముడు పెద్దలైన విరాట ద్రుపదులకు నమస్కారం చేసి కూర్చొని అందరూ వింటూ ఉండగా ఇలా అన్నాడు. మహాభయంకరమైన యుద్ధము, జనక్షయము జరగబోతూ ఉంది. ఇది తప్పేటట్టు లేదు. ఈ యుద్ధం నుంచి మీరందరూ ప్రాణాలతోనూ వికలాంగులు కాకుండానూ బయటపడగా చూస్తానని నేను ఆశిస్తూ ఉన్నాను. మనకు పాండవులు ఎలా బంధువులో కౌరవులు కూడా బంధువులే. ఇరు పక్షాలను సమంగా చూడమని నేను కృష్ణుడికి ఎన్నోసార్లు చెప్పాను. కానీ అతనికి అర్జునుడంటే ప్రాణం, పాండవులంటే అభిమానం. నా మాట విన్నాడు కాడు. భీమ దుర్యోధనులు ఇద్దరూ నాకు ప్రియమైన శిష్యులే. ఇద్దరూ నా దగ్గర గదాయుద్ధంలో ఆరితేరిన వాళ్లే. యుద్ధంలో కృష్ణుడి సహాయంతో పాండవులు గెలిచి తీరతారు. కానీ కౌరవుల వినాశనం నేను చూడలేను. సరస్వతీ నదీ ప్రాంతాన గల పుణ్యక్షేత్రాలు సేవించబోతున్నాను. ఇలా చెప్పి బలరాముడు వెళ్ళిపోయాడు. అదే సమయంలో రుక్మిణి అన్న అయిన రుక్మి ఒక సేనతో పాండవుల వద్దకు వచ్చి ధర్మరాజు చేత అతిథి సత్కారాలు పొంది సభలో అందరూ వింటూ ఉండగా అర్జునుడితో, అర్జున, ఈ యుద్ధంలో నీకు సహాయం కావాలంటే చెప్పు. నేను నీకు ఎలాంటి భయము కలగకుండా శత్రువులను మట్టు పెట్టేస్తాను. పరాక్రమంలో నాకు ఎవ్వరూ చాలరు. ఈ రాజులందరూ ఇక్కడి నుంచి కదిలే పనే లేదు. ఆ కృపుణ్ణి ద్రోణుణ్ణి నేనే చంపేసి మీ రాజ్యం మీకు ఇప్పిస్తాను అన్నాడు. అర్జునుడు అందరి ముఖాలు చూసి నవ్వుతూ, వీరాగ్రేసరా, నేను భయపడే సమస్యే లేదు. ఎవరి సహాయము లేకుండానే దుర్యోధనుణ్ణి గంధర్వుల నుంచి విడిపించాను. ఖాండవ దహనం చేయించాను. విరాటుడి గోవులను కౌరవ సేనల నుంచి మళ్లించాను. మీరు సహాయం చేయదలిస్తే మరెవరికైనా సహాయం చెయ్యండి, లేదా మా వెంట ఉండి నేను ఎలా యుద్ధం చేస్తానో చూడండి అని అన్నాడు. అప్పుడు రుక్మి తన పెద్ద సేనను వెంటబెట్టుకుని దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి ఇలాగే ప్రగల్భాలాడాడు. దుర్యోధనుడు కూడా రుక్మి సహాయం నిరాకరించాడు. రుక్మి తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ విధంగా కురుక్షేత్రంలో జరిగిన యుద్ధంలో చేరని వారు బలరాముడు, రుక్మి మాత్రమే. మిగిలిన వారంతా ఏదో ఒక పక్షాన యుద్ధం చేశారు. హిరణ్వతి నదీ తీరాన శిబిరంలో ఉన్న పాండవుల వద్దకు దుర్యోధనుడు శకుని కొడుకైన ఉలూకుణ్ణి దూతగా పంపి ధర్మరాజుకి, కృష్ణుడికి, భీమ అర్జునులకు, నకుల సహదేవులకు ఇలా పొగరుతో కూడిన సందేశం పంపాడు.
ధర్మరాజా, నువ్వు రుద్రాక్ష పిల్లివి, నీది పిల్లి జపం. లోకాన్ని వంచించటానికి నువ్వు వేదాలను, సహనాన్ని అవలంబించావు. ఇప్పుడైనా క్షాత్రధర్మం అవలంబించి యుద్ధం చెయ్యు. నువ్వు 5 గ్రామాలే అడిగితే బుద్ధిపూర్వకంగానే నిన్ను నిరాకరించి నిన్ను యుద్ధానికి పురికొల్పాను. కృష్ణ, నువ్వు మా సభలో ఏదో గారడీ చేసి ఒక రూపం చూపించావు. అదే రూపంతో యుద్ధరంగంలో నా ఎదటపడు. యోధులు ఇలాంటి మాయలకు ఆగ్రహిస్తారు కాని భయపడరు. యుద్ధంలో పాండవులను గెలిపించి వారికి రాజ్యం ఇప్పిస్తానని ప్రగల్భాలాడావు. ఆ మాటలు నిలబెట్టుకో. భీమా, నువ్వు తిండిపోతువి, యుద్ధానికి పనికిరావు. నా ప్రతాపం చేత నేను నిన్ను విరాటుడికి వంటలవాణ్ణి చేశాను. ధృతరాష్ట్రుడి కొడుకులందరినీ యుద్ధరంగంలో గెలుస్తానని ప్రతిజ్ఞలు పలికావు కదా, ఆ ప్రతిజ్ఞలు నిలబెట్టుకో. ఇదే ధోరణిలో దుర్యోధనుడు అర్జున నకుల సహదేవులకు ధృష్టద్యుమ్నుడికి సందేశాలు పంపాడు. వాటిని ఉలూకుడు తెచ్చి పాండవ శిబిరంలో అందించాడు. దుర్యోధనుడు ఊహించినట్టే అందరూ ఆగ్రహావేశం చెందారు. వారు ఉలూకుడితో, దుర్యోధనుడు మమ్మల్ని యుద్ధానికి రెచ్చగొట్టుతున్నాడు, అతని కోరిక తీరుతుందని చెప్పు అని అన్నారు. ఉలూకుణ్ణి పంపేసి ధర్మరాజు, ధృష్టద్యుమ్నుడు తమ సేనలను యుద్ధరంగానికి తరలించారు. ధృష్టద్యుమ్నుడు తమ వీరులకు కౌరవ వీరులను ఈ విధంగా ప్రతియోధులను నిర్ణయించాడు. కర్ణుడికి అర్జునుడు, దుర్యోధనుడికి భీముడు, శల్యుడికి దృష్టకేతుడు, కృపుడికి ఉత్తమౌజుడు, అశ్వత్థామకు నకులుడు, కృతవర్మకు శైబ్యుడు, సైంధవుడికి యుయుధానుడు, భీష్ముడికి శిఖండి, శకునికి సహదేవుడు, వృషసేనుడికి అభిమన్యుడు, త్రిగర్తలకు ఉపపాండవులు, ద్రోణుడికి తాను దృష్టద్యుమ్నుడు. ఇలా కౌరవ సేనలో గల యోధులందరికీ తన సేనలోని ప్రతియోధులను నిర్ణయించి ధృష్టద్యుమ్నుడు పాండవ సేవలను వ్యూహంగా తీర్చాడు. అతని ఉద్దేశంలో అభిమన్యుడు అర్జునుడి కన్నా యుద్ధంలో ప్రతాపశాలి. అవతల కౌరవ సేనకు నాయకుడైన భీష్ముడు దుర్యోధనుడు కోరిన మీదట రెండు పక్షాలలో గల మహావీరుల తరతమ భేదాలను ఈ విధంగా తెలిపాడు. కౌరవ సేనలో కృతవర్మ, శల్యుడు, సైంధవుడు, కృపుడు, అశ్వత్థామ, ద్రోణుడు, బాహ్లీకుడు మొదలైన వారు అతిరథులు, ఉత్తమ వీరులు. అశ్వత్థామకు ప్రాణాల మీద ఆశ అనే లోపం ఉన్నది. అది లేకపోతే అతనితో సమానుడైన వీరుడు రెండు సేనలలోనూ ఎవరూ లేరు. వృషసేనుడు, అలంబుసుడనే రాక్షసుడు మహారథులు. సుదక్షిణుడు, నీలుడు, శకుని, విందాను విందులు మొదలైన వారు ఏకరథులు. కవచ కుండలాలు పోవటం చేత, శాపగ్రస్తుడు కావటం చేత కర్ణుణ్ణి రథుల జాబితాలో చేర్చటానికే లేదు. అతను అర్ధరథుడు. పాండవ సేనలో 5 పాండవులు అతిరథులు. వారిలో అర్జునుడు ఉభయ సేనలలోకి సాటిలేని యోధుడు. అతన్ని ఎదిరించి పోరాడే శక్తిగల భీష్మ ద్రోణులు ఇద్దరూ వయోవృద్ధులే. అభిమన్యుడు, సాత్యకి, ఉత్తమౌజుడు, యుధామన్యుడు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, అతని తమ్ముడు సత్రజిత్తు, ఘటోత్కచుడు అతిరథుల కిందకే వస్తారు. ఉప పాండవులు 5గురిని మహారథులు అనవచ్చు. అలాగే విరాటుడు, ద్రుపదుడు, శిశుపాలుడి కొడుకైన దృష్టకేతుడు మొదలైన వారు కూడా మహారథులే. ఇదేనండి ఇవాల్టి భాగం మహాభారతం chandamama kathalu. శిఖండి కథలో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.